Moving on, రెండవ రోజు కలెక్టర్ల సదస్సులో కీలక సూచనలు చేశారు సీఎం చంద్రబాబు. ముఖ్యంగా స్వచ్ఛాంధ్ర, సర్క్యులర్ ఎకానమీపై కలెక్టర్లకు టాస్క్లు నిర్దేశించారు సీఎం చంద్రబాబు. ఏం చెప్పారు ఈ బ్రేకింగ్లో చూద్దాము. రాష్ట్రంలో లెగసీ వేస్ట్ని తొలగించాలని ఆదేశించారు సీఎం చంద్రబాబు. అక్టోబర్ రెండు కల్లా కొంత చెత్త తొలగింపు జరుగుతోందని, మిగతా పాత చెత్త మిగులును జనవరి ఒకటి లోపు క్లియర్ చేయాలని సూచించారు. గడువు లోపు చెత్తను తొలగించకపోతే మాత్రం చర్యలు తప్పవని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల పాత చెత్త మిగులు ఉందన్నారు. గ్రామాల్లో పరిశుభ్రతపై దృష్టి పెట్టాలని, వేస్ట్ మేనేజ్మెంట్ సక్రమంగా చేయాల్సిన అవసరం ఉంది అన్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ను ఉద్యమంగా చేస్తున్నాము, కొంచెం కష్టపడితే ఏపీలో అన్ని నగరాలకు స్వచ్ఛ అవార్డులు వస్తాయి అంటున్నారు ఆయన.
లెగసీ వేస్ట్ అంతా అక్టోబర్ సెకండ్ క్లియర్ అవుతుంది. కొద్దిగా మిగిలిపోతుంది. జనవరి ఫస్ట్ నుంచి వేస్ట్ అనే మాట ఎక్కడా కనపడకూడదు. That is your responsibility. You take all precautions. అక్కడి నుంచి ఉంటే మాత్రం ఫర్మ్గా యాక్షన్ తీసుకుంటాం. అది కూడా మీరు వర్కౌట్ చేసుకుంటే ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఏదైతే లెగసీ వేస్ట్ ఉందో అవన్నీ క్లియర్ చేయగలిగాం. అదే మరి చెత్త మీద పన్ను కూడా మనం తీసేయగలిగాం. ఇంకొక పక్కన స్టూడెంట్స్ అందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చారు, అది ప్రమోట్ చేయండి. ఈ కాన్సెప్ట్ని అందరికి కూడా ఆఫీసర్స్ కూడా ఎవరైతే చేయగలుగుతారో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయగలిగితే దీన్ని ప్రమోట్ చేయండి. ఇది కూడా బాగుంటుంది. ఇది చేస్తే మంచి ఇంపాక్ట్ వస్తుంది. కాబట్టి ఇవి బ్రాడ్గా ఇవన్నీ కూడా మీరు రేపటి నుంచి నాకు ఇది లాజికల్గా మనం తీసుకుపోయే వరకు దీన్ని ముందు తీసుకెళ్దాం. ఈ స్టేట్ని ఇంకొక పక్కన అవార్డ్స్ కూడా లాస్ట్ ఇయర్ మూడు మూడు వచ్చాయి మనకు. రాబోయే రోజుల్లో ఆల్ సిటీస్ చిన్న చిన్న మోడిఫికేషన్స్ మీరు చేయగలిగితే మేజర్ ఇంపాక్ట్ వస్తుంది. ఇది టూరిజానికి కూడా చాలా ఉపయోగపడుతుంది.